ఆంధ్రప్రదేశ్లో రైతులకు పెద్ద ఎత్తున సీఎం చంద్రబాబు ఒక శుభవార్తని తీసుకొచ్చాడు. ఎవరైతే రైతులు యూరియా వాడకాన్ని తగ్గిస్తారో వారికి ఒక యూరియా బస్తాకి ఎనిమిది వందల చొప్పున డబ్బులని వాళ్ళ అకౌంట్లో జమ చేస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. యూరియా వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని సీఎం చంద్రబాబు అన్నారు. దానివల్ల ఏపీ రాష్ట్ర రైతులన్నలు యూరియా వాడకాన్ని తగ్గిస్తే వారికి ఒక బస్తాకు ఎనిమిది వందల చొప్పున ఇస్తామని అయితే ప్రకటించారు. అయితే ఈ డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలి? ప్రైవేట్ మందుల షాప్ లో తీసుకున్నా కూడా ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్ లో పడతాయా, లేకుంటే యూరియా బస్తాలు ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి అనే వివరాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే ఏపీ రాష్ట్ర రైతన్నలు చాలా యూరియా బస్తాలు అయితే వాడుతున్నారని, దానివల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని సీఎం చంద్రబాబు అయితే అన్నారు. అయితే ఈ క్యాన్సర్ నిరోధించడానికి కేవలం రైతన్నలు ఎకరానికి రెండు బస్తాల చొప్పున మాత్రమే యూరియా వేయాలని, మిగిలిన రెండు బస్తాలు ఎవరైతే సేవ్ చేస్తారో వారికి ఒక బస్తాకు ఎనిమిది వందల చొప్పున రెండు బస్తాలకు పద పదహారు వందల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేస్తామని అయితే చెప్పారు. ఇటీవల కాలంలో రైతులు ఎక్కువగా రసాయనిక మందులు వాడకం వల్ల చైనా అనేది మిరపకాయలను తిరిగి పంపిందని కూడా కలెక్టర్ల మీటింగ్ లో సీఎం చంద్రబాబు అన్నారు. వరల్డ్ వైడ్ గా ప్రజల ఆహారపు అలవాట్లు మారుతున్నాయని, వీలైనంతగా రసాయనిక ఎరువులను నిరోధించి కృత్రిమ ఎరువులను వాడాలని సీఎం చంద్రబాబు అన్నారు. కృత్రిమ ఎరువులను వాడేందుకు సీఎం చంద్రబాబు రైతులకు ఎవరైతే రసాయనిక ఎరువులు వాడకాన్ని తగ్గిస్తారో వారికి యూరియాకు ఒక బస్తాకు ఎనిమిది వందల చొప్పున జమ చేస్తామన్నారు. సీఎం చంద్రబాబు అన్న ఈ రసాయనిక ఎరువుల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్ లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.